వాక్ ఫర్ జీసస్, Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ప్రియ దేవుని బిడ్డలారా, పోయిన వారం మనము చేదును గురించి మనం చెప్పుకున్నాం. ఈ వారం వగరు రుచి లాభ నష్టాల గురించి మనం తెలుసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి, వగరు రుచి ఆహారంగా వాడటం వల్ల అది శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలను తీవ్ర ప్రకోపాలని అణిచివేసి దోష సామర్థ్యతను కలిగించి ఆరోగ్యాన్ని ఇంకా కాపాడుతుంది. రెండు, నవరంధ్రాల ద్వారా ధారావాహికంగా వెలువడే దావాలను తక్షణమే నిలిపివేస్తుంది. మూడు, వగరు రుచి శరీరంలో విడిపోయి దూరంగా జరిగిన అవయవాలను తిరిగి దగ్గర చేరుస్తుంది. నాలుగు, వ్రణాలలో, కురుపుల్లో, గడ్డల్లో ఉన్న చెడు పదార్థములను బహిష్కరింపజేసి వ్రణాలను మానిపిస్తుంది. ఐదు, అతిగా పెరిగిన శ్లేష్మాన్ని, అతిగా ప్రవహించే రక్తాన్ని, అతిగా పెరిగిన వేడిని అణిచివేస్తుంది. ఆరు, ఇది సలువు చేసే స్వభావంతో వృక్షకంగా బరువుగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని సుగుణాలున్న వగరు రుచిని అధికంగా వాడినట్లయితే ఎన్నో అనర్థాలు కూడా ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందాం. ఒకటి, వగరు ఎక్కువగా వాడితే నోటిలో నీరంతా ఎండిపోయి నోరు అర్చకులైపోతుంది. రెండు, రొమ్ములో నొప్పి కలిగి హృదయ వేదనకు గురవుతుంది. కడుపులో విపరీతంగా శూలం పుడుతుంది. మూడు, వాగ్ది రోగం కలిగి మాటలు ఆగి ఆగి రావడం జరుగుతుంది. నాలుగు, శరీరం నల్లబారి మగతనం క్షీణించి తీవ్ర మలబద్ధకం ఏర్పడి శీఘ్రంగా వృద్ధాప్యం ఏర్పడుతుంది. భరించలేని బలహీనత కలుగుతుంది. ఐదు, అపానవాయువు మూత్రము మలమును బంధింపబడి శరీరంలో ఉత్సాహము చైతన్యము నశించి బద్ధకము పాలుమాలిక ఏర్పడతాయి. ఆరు, అధిక వగరు రసం వల్ల పక్షవాతము, అర్ధంగవాతము మొదలైన వాత వ్యాధులు కలిగి శరీరాన్ని నశింపజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. నీ ఆరోగ్యం నీ చేతిలోనే. ఆరోగ్యంగా ఉండి దేవుని సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను దేవుని చెంతకి చేర్చండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.